ఇక విజయసాయిరెడ్డి ఒక ట్వీట్ చేశాడు.
ట్వీట్ చేశాడు.
ట్వీట్ సారాంశం ఏంటంటే, ఆయన ఎక్స్లో చేసిన కామెంట్ పురంధేశ్వరి గారి గురించి. పురంధేశ్వరి కనీస ఇంగిత జ్ఞానం లేకుండా అత్యున్నత న్యాయస్థానాన్ని, న్యాయమూర్తులను అగౌరవపరుస్తూ కించపరిచే విధంగా వారి వ్యాఖ్యలను తిరుమల లడ్డూ ప్రసాదాల విషయంలో తప్పుపడుతూ వారి ప్రతిష్టకు భంగం కలిగించడం రాజ్యాంగ విరుద్ధం, కోర్టు ధిక్కారం, ఆమెపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. అమ్మయ్యా, ఆమెకు కనీస ఇంగిత జ్ఞానం లేదు అనేటువంటి అంశాన్ని వారు వ్యక్తం చేయటం అనేటువంటిది వారు చేసినటువంటి కామెంట్. వారు రాజ్యాంగ విరుద్ధం, కోర్టు ధిక్కారం, ఆమెపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి.
ధిక్కరణ
ఎవరు మాట్లాడింది?
విజయసాయిరెడ్డి.
16 సిబిఐ ఈడీ కేసుల్లో A2గా ఉన్నటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి మాట్లాడినటువంటి కామెంట్ ఏది?
కోర్టు ధిక్కరణ, రాజ్యాంగ విరుద్ధం
కోర్టు ధిక్కరణ, రాజ్యాంగ విరుద్ధం, చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి అని చెప్పి 5 సంవత్సరాల పాటు కోర్టుకు కూడా సిబిఐ ఈడీ కేసుల్లో కోర్టుకు కూడా హాజరు కానటువంటి వ్యక్తి మాట్లాడినటువంటి వ్యక్తి.
తీసుకోవాలి.
ఆయన ఇప్పుడు ఏదైనా విదేశాలకు వెళ్ళాలి అంటే కోర్టు అనుమతి లేకుండా వెళ్ళటానికి వీలు లేనటువంటి వ్యక్తి వారు ఆ కామెంట్ చేసింది. 45,000 కోట్ల రూపాయల అవినీతి క్విట్ప్రోకో జరిగింది, మనీ లాండరింగ్ జరిగింది అని ప్రజల సంపద దోచుకున్నారు అనేటువంటి అభియోగాలు ఎదుర్కొన్నటువంటి కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తి వారు మాట్లాడింది. ఏది? రాజ్యాంగ విరుద్ధం, కోర్టు ధిక్కారం, చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి, న్యాయస్థానాన్ని న్యాయమూర్తులను అగౌరవపరుస్తూ కించపరిచే విధంగా వ్యవహరించినటువంటి వారిని అని చెప్పని. ఇంగిత జ్ఞానం లేదట ఎవరికి?
పురంధేశ్వరి గారి ఇంగిత జ్ఞానం
ఇంగిత అండర్లైన్ పురంధేశ్వరి గారు. ఇక పురంధేశ్వరి మొత్తం మీద సుప్రీంకోర్టుది తప్పు అని తేల్చేసింది. ఆ సుప్రీంకోర్టు తప్పు అని తేల్చలేదు, ఆయన మాట్లాడినటువంటి దాంట్లో తప్పు లేదు అని చెప్పింది. సరే, చంద్రబాబు రాజ్యాంగ పదవిలో ఉన్నాడు కాబట్టి చంద్రబాబు ఏదైనా అనొచ్చంట. ఏమమ్మా మరి న్యాయ వ్యవస్థ రాజ్యాంగ వ్యవస్థే కదా, తమరికి తెలియదా? అంత చిన్న విషయానికి న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేస్తారా అని చిరాకు పడిపోయారు పురంధేశ్వరి. ఆమెది భావాతీతమైన ఆవేదన అనుకోవాలి మరి. అండర్లైన్ పురంధేశ్వరి గారు, అండర్లైన్ చంద్రబాబు నాయుడు గారు, అండర్లైన్. ఏంటి ఆమెది?
భావాతీతమైన,
భావా హైఫన్ తీతమైన ఆవేదన అనుకోవాలి మరి.
భావా కాదా భావానా?
బావా అక్కడ ఉంది అండర్లైన్.
యా,
కోర్టులు దేవుడి కంటే చంద్రబాబే గొప్పవాడు అన్నట్లుంది ఆమె వైఖరి. ఈ 100 ఏళ్లలో తిరుమల ఆలయానికి నారా నందమూరి చేసిన డ్యామేజ్ మరి ఎవరూ చేయలేదు. ఇంకెన్ని ఘోరాలు చూడాలో గోవిందా గోవిందా. చంద్రబాబు హిందువుల మనోభావాలను లడ్డు ప్రసాదాల విషయంలో దెబ్బతీయడమే కాకుండా మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేశారు. ఇది మొత్తానికి వారు చేసినటువంటిది. నిజంగా విజయసాయిరెడ్డి గారి పైన విశాఖలో మనం గతంలో ఆయన మీద వచ్చినటువంటి అనేక ఆరోపణలు, అనేక అంశాలు చాలా ఉన్నాయి.
ఎస్,
వాటన్నిటి మీద కంప్లైంట్లు కూడా వెళ్ళినాయి. మొన్న మనం కూడా దానికి సంబంధించిన కొన్ని అంశాలు మన నోటీస్కి వచ్చినాయి, లేదా అక్కడ ప్రజలు మాట్లాడినటువంటి వాటిని కొన్ని మనం కూడా టెలికాస్ట్ చేసాం.
అక్కడ యా
ఈ సందర్భంగా ఆయన తీవ్రమైనటువంటి పదజాలాన్ని, తీవ్రమైనటువంటి అంశాలని లేవనెత్తారు. మనం ఏమన్నాము, ఆరోపణలు ఏదైతే వచ్చినాయో వాటి మీద విచారణ జరగాలి కదా.
అంతే,
ఒక రాజ్యసభ సభ్యులు, ఒక పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి, మీరు గతంలో ఆయన ఈ తప్పులు చేశారు, వాటి మీద మీరు విచారణ చేస్తామని చెప్పని కూటమి ప్రభుత్వం పదే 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 చెప్పింది కదా. మరి చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విచారణ చేయాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంటుంది? కూటమి ప్రభుత్వం మీద ఉంటుంది.
కూటమి ప్రభుత్వం
మరి కూటమి ప్రభుత్వం అందుకని విచారణ చెయ్యలేదు, విచారణ జరపటం లేదు అనేటువంటి ఒక బాధతో, విచారణ చేయటం లేదు అనేటువంటి ఒక ఆవేదనతో, ఒక ఆక్రందనతో ఆయన అందుకని పురంధేశ్వరి గారికి కనీస ఇంగిత జ్ఞానం లేదు అని చెప్పని ఆయన ఆమెని అలా తిట్టాడు. అలాగే భావాతీతమైన ఆవేదన అని ఆమెని చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు. ఇది వాళ్ళిద్దరూ అండర్లైన్ చేసుకుని ఎవరు చేసుకోవాలి?
పురంధేశ్వరి గారు చంద్రబాబు నాయుడు గారా చేసుకోవాలి.
వాళ్ళు చేసుకోవాలి. ఎందుకు తిట్టాడు ఆయన? నా మీద ఇన్ని ఆరోపణలు ఉంటే మీరు నన్ను విచారణ చేయట్లేదు అనేటువంటి కోపంతో, రుగ్మతతో, బాధతో, ఆవేదనతో, ఆక్రందనతో తిట్టాడు అని అనుకోవాలి, అంతే కదా.
మరి ఇన్వెస్టిగేషన్కి పిలుస్తుంటే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానని ఎందుకు చెప్తున్నారండి?
అప్పుడు చెబుతారు, అది వేరే విషయం. అప్పుడు ఇవన్నీ గుర్తొస్తాయి,
అప్పుడు చెప్తారా? అప్పుడు ఇవన్నీ గుర్తొస్తాయి. Yeah, okay.
ఏది ఇవన్నీ గుర్తొస్తాయి.
యా,
వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వాలు సరే, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి అంటే బీజేపీ, జనసేన, టీడీపీలకు ఓట్లు వేసింది ప్రజలు మంచి చెయ్యమని, గతంలో చేసినటువంటి తప్పులపైన చర్యలు తీసుకోమని. ఒక ఓటు రెండు అర్థాలతో ఓటు వేశారు. వీళ్ళు మాకు మంచి చేయమనే ఓటు వేశారు కదా, మేము మంచే చేసుకుంటా పోతాం అంటున్నారు. తప్పులేదు, అది కూడా గాంధీ ఒక చెంపదెబ్బ మీద కొడితే రెండో చెంప చూపించమని చెప్పడంలో కూడా తప్పులేదు. మరి అటువంటి గొప్ప దీంతో వెళ్తారా? అందుకని మీరు అట్లా ఆ విధానంతో వెళ్తున్నారని ఈరోజు ఎవరైతే అవినాష్ రెడ్డి గారు ఎంత తీవ్రమైనటువంటి ఆవేదన వ్యక్తం చేశారు, లా అండ్ ఆర్డర్ మొత్తం దుర్వినియోగం అయిపోతుంది, అన్యాయం అయిపోతుంది, మేము ప్రభుత్వం త్వరలో మేము వస్తాం, మేము తేలుస్తామని చెప్పి చెప్తున్నారు. రోజా గారు ఏమంటున్నారు? అసలు భావకళల్లో ఆనందం చూడటం కోసమా ఇలా మాట్లాడామని చెప్పని తిడుతున్నారు. సాయిరెడ్డి గారు ఏమంటున్నారు? ఇంగిత జ్ఞానం లేదు, భావాతీతమైనటువంటి ఇదే అని చెప్పని ఆయన తిడుతున్నాడు. మరి ఈ రకమైనటువంటి తిట్లు వాళ్ళు ఎందుకు తిడుతున్నారు?
గతంలో ఉన్న ఆరోపణలు మా మీద ఉన్నాయి, మీరు ఏమీ పట్టించుకోవట్లేదు, మీరేంటి అని చెప్పిన ఆవేదనతో తిడుతున్నారు అనేది కూడా
మీరేం చేయలేరు అన్న ఒక అర్థం కూడా అనుకోవచ్చు అంటారా?
అది వేరే కోణం, ఇది వేరే కోణం.
అది వేరే కోణం. ఓకే,
ఈ కోణాన్ని కూడా చూడవచ్చు, ఆ కోణాన్ని కూడా చూడవచ్చు.
యా,
అంటే అలా చెబితే వీళ్ళకి అర్థం కావట్లేదు కదా, ఇలా చెబితే అన్న అర్థమైద్దేమో అనేటువంటి అభిప్రాయాన్ని ప్రజలు వ్యక్తం చేస్తున్నారు.
అర్థం అవుద్దేమో. యా
కాబట్టి మరి వాళ్ళ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ అభిప్రాయాలు ఏదైతే ఉన్నాయో అవి చెప్పాల్సిన బాధ్యత మనకుంటుంది కదా.
యా
అందుకని ఆ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నాను తప్ప ఇది మన అభిప్రాయాలు కాదు అని చెప్పని కూడా అనుకోవచ్చు. వాళ్ళ అభిప్రాయాలతో కూడినటువంటి మన అభిప్రాయాలు కూడా అనుకోవచ్చు.
అజిత్ గారు ఉన్నారండి.
అజిత్ గారు,
Vamsi గారు చెప్పండి.
ఏమిటండి మొత్తానికి ఆయన అయితే అసలు మంచి ఆశ్చర్యకరంగా ఉంది. లా అండ్ ఆర్డరు బాగాలేదు, లా అండ్ ఆర్డరుతో అన్యాయం చేస్తున్నారని చెప్పని ఆయన మాట్లాడతారు. ఏంటండి ఎందుకు చాలా వేగంగా, అంటే 3 నెలలు పూర్తయ్యేటప్పటికి చాలా వేగంగా కదిలారు వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు, చాలా సీరియస్ కామెంట్స్ని చేస్తున్నారు. కానీ రోజా గారు భాష మాత్రం అప్పటికి ఇప్పటికి చాలా మారింది. మన కొడాలి నాని భాష కూడా చాలా మారింది, అమ్మ అమ్మ మారింది చాలా మొత్తానికి అసలు ఒక్కసారిగా. కానీ ఆ విమర్శలలో కొంత పదును తగ్గింది. కానీ బట్ వాళ్ళందరూ ఆవేదన ఏంటంటే మమ్మల్ని ఏంటి, మమ్మల్ని గుర్తించిందా లేదా, నందిగాం సురేష్నే గుర్తించారు, జోగి రమేష్నే గుర్తించారు, మమ్మల్ని గుర్తించలేదు అనేటువంటి ఆవేదన ఏమైనా ఉందా అని అనేటువంటిది కూడా అనే చర్చ కూడా జరుగుతుంది.
జోగి రమేష్ని గుర్తించారు.
ఏమంటారు అజిత్ గారు?
Vamsi గారు అంటే దాదాపు నిన్న సుప్రీంకోర్టు ఈ లడ్డూకి సంబంధించి సుబ్రహ్మణ్య స్వామి పిటిషన్ మీద పిల్లుకు సంబంధించి జరిగిన విచారణ అనంతరం సడన్గా ఎందుకో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలు అందరూ కూడా అదేదో మొత్తం అసలు తేల్చేసింది, మొత్తం తమకు అనుకూలంగా వచ్చింది, చంద్రబాబు నాయుడు గారిని దోషిని చేసేసారు, మేము గెలిచాము అన్న ఒక భావన వాళ్ళలో వచ్చేసింది Vamsi గారు. అందుకే వరుస పెట్టి మాట్లాడుతున్నారు మొన్నటి నుంచి. అదేవిధంగా సత్యమేవ జయతే పోస్టర్స్ కూడా అది చూసాము నిన్న. ఇక్కడ యాదగిరిగుట్ట దగ్గర ఇంకా ఉందో లేదో తెలియదు కానీ ధర్మో రక్షిత రక్షిత అని ఇటు ఏడుకొండల స్వామి ఒక ఫోటో, అదేవిధంగా ఇటు పక్క జగన్ గారి ఫోటో వేసి పెద్ద ఫ్లెక్సీలు పెట్టారు Vamsi గారు. ఇలా అంటే మొత్తం ఇక వచ్చేసినట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యి మాట్లాడుతున్నారు. దాంట్లో భాగంగానే ఇన్నాళ్ళు చాలా సైలెంట్గా ఉన్న అవినాష్ రెడ్డి గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారంటే అందరికి కూడా తెలుసు, వైఎస్ఆర్సీపీకి ఈరోజు 11 సీట్లు రావడంలో అవినాష్ రెడ్డి గారి ఘనత చాలా ఎక్కువగా ఉంది Vamsi గారు, ఆయన కృషి చాలా ఎక్కువగా ఉంది కాబట్టి సైలెంట్గా ఉన్నారు. కానీ నిన్నటి ఇష్యూ తర్వాత సుప్రీంకోర్టు తర్వాత ఆయన వచ్చి మాట్లాడడంతో పాటు పులివెందుల్లో శాంతి భద్రతలు క్షీణించాయంట Vamsi గారు. పులివెందుల్లో శాంతి భద్రతలు క్షీణించాయి, ఎవరు కూడా స్వేచ్ఛగా వెళ్ళి గొడ్డలి పోట్లు ఇవన్నీ కూడా చేసుకోలేకపోతున్నారు. దాంతోపాటు ముఖ్యంగా ఈ మట్కా
పాపం అందుకే వైఎస్ వివేక గారి ఆత్మ ఇంకా తిరుగుతూనే ఉంది ఆ పైన.
ఎస్ Vamsi గారు, అవును. అదేవిధంగా పక్కనే ఈ మట్కా జూదం ఇవన్నీ కూడా ఎక్కువైనాయి అంట Vamsi గారు. గత 5 ఏళ్లలో మొత్తం పులివెందులంతా కూడా ఇదే నడిచింది Vamsi గారు. దాంతోపాటు అందులో నష్టపోయి ఇళ్ల మీదకి దొంగతనాలకు వస్తున్నారంట Vamsi గారు. ఆ దొంగతనాలకు వస్తే ఆ వచ్చిన వాళ్ళని కొడుతూ టీడీపీ ఆఫీస్ వైపు తీసుకెళ్లారు అని చెప్పి మళ్ళీ అది కూడా వచ్చిన వాళ్ళ పట్ల సానుభూతి Vamsi గారు. అంటే ఆ దొంగతనాలకి వచ్చిన వాళ్ళని కూడా ఎందుకు వచ్చారంటే ఆ మట్కా జూదం వీటిల్లో నష్టపోయారు, అందుకని ఇట్లా దొంగతనానికి వచ్చారు, వాళ్ళని కొడుతూ వీళ్ళు ఇటు తీసుకెళ్లారు అని చెప్పి ఇలా మొత్తం మీద పులివెందుల మొత్తం కూడా అస్తవ్యస్తం అయిపోయింది, అభివృద్ధి లేదు, శాంతి భద్రతలు లేవని చెప్పి అవినాష్ రెడ్డి గారు మాట్లాడారు Vamsi గారు. దాంతోపాటు డిటోనేటర్లు Vamsi గారు, డైనమైట్లకు సంబంధించి ఈవెన్ పులివెందుల నియోజకవర్గంలోనే మొన్న పేలిన ఆ మైనింగ్లో వాడే డైనమైట్లు ఇవన్నీ కూడా అవినాష్ రెడ్డి గారి బంధువులవే Vamsi గారు. అయితే ఈరోజు విచిత్రం ఏంటంటే అవినాష్ రెడ్డి గారు ఎవరి మీద ఏ ఏ అంశాలు ఆరోపించారో అవన్నీ కూడా గత 5 ఏళ్లుగా చేసినవి, ఆ చేసినవి ఇంకా ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పి చెప్తున్నారు Vamsi గారు. ఆయన చెప్పిన మైనింగ్ ఈ వాడేవి ఇవన్నీ కూడా వాళ్ళ బంధువులవే.
ఓకే
దాంతోపాటు అసలు ఇప్పటికీ కూడా అతను వాళ్ళ కజిన్ అసలు ఇంకా ఉన్నాడా లేడా అని అనేది అభిషేక్ రెడ్డి Vamsi గారు, ఆయనకు అసలు ఏమైంది, ఇంజురీనా, ఎందుకు కోమాలోకి వెళ్ళాడు అని అనేది ఇంకా తేలట్లేదు Vamsi గారు. ఇవన్నీ ఉన్నప్పుడు సడన్గా వచ్చి శాంతి భద్రతలు లోపించాయని చెప్పి తిరుపతి లడ్డు నుంచి సుప్రీంకోర్టు దగ్గర నుంచి పులివెందుల్లో మట్కా జూదం దాకా మొత్తం కూడా ముడిపెట్టి మాట్లాడి ఎక్కడ పక్క నియోజకవర్గాల్లో మొత్తం కూడా మైనింగ్లు ఇవన్నీ పెట్టి పేలుస్తున్నారు, అవి తీసుకొచ్చి మనుషుల్ని పేలుస్తున్నారు అని చెప్పి, అంటే మొత్తం ఇన్నాళ్ళు జరిగిందంతా కూడా అదే Vamsi గారు.
ఓకే
దానికి సంబంధించి ఇంకా ఎందుకు చర్యలు తీసుకోలేదు అన్నట్లుగా అవినాష్ రెడ్డి గారు ప్రశ్నించారు Vamsi గారు.
ఓకే రైట్ అండి, కరెక్టే. ఎప్పుడైనా ప్రశ్నించేటువంటి హక్కు ఎవరికైనా ఉంటుంది, ప్రశ్నించాల్సిందే. రైట్.